అమరావతి మండలంలోని అమరావతి వన్లో సచివాలయం వ్యవస్థ గాడి తప్పింది. సిబ్బంది లేకపోవడం ఒక సమస్య అయితే, ఉన్న వాళ్లు కూడా సమయానికి రారు. ఒకవేళ వచ్చిన వాళ్లు సీట్లు ఉండరు, వాళ్లకి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తారు, బయటకు వెళ్తుంటారు. ఇదేమిటి అని అడిగితే మాకు పని ఉంది, మేము బయటకు వెళ్లాలని అంటారు అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతారు. కొత్తగా రేషన్ కార్డులు మార్పులు కోసం వచ్చిన అమరావతి ప్రజలని పట్టించుకోవడం లేదని విమర్శలు ఉన్నాయి. రేపు రండి, సర్వర్ పనిచేయటం లేదని సమాధానం చెబుతున్నారు. ఎంత దూరం నుండి వచ్చిన మాకు ఇక్కడ సిబ్బంది సరైన సమాధానం చెప్పకపోవడంతో పలుమార్లు కార్యాలయం చుట్టూ తిరగాల్సి వస్తోందని అమరావతి మండలం ప్రజలు వాపోతున్నారు. ఉన్నతాధికారులు ఇప్పటికైనా స్పందించి సిబ్బంది సకాలంలో విధుల్లో ఉండేలా ప్రజలకు సేవలు అందించేలా చూడాలని కోరుకుంటున్నారు.